అందరికీ నమస్కారం. నేను కృతికా శుక్లా, పల్నాడు జిల్లా కలెక్టర్. మన తెలుగు జాతి ఘన చరిత్రకు, వీరత్వానికి సజీవ సాక్ష్యం మన కొండవీడు కోట. ఆ చారిత్రక వైభవాన్ని నేటి తరానికి పరిచయం చేస్తూ ఫిబ్రవరి ఏడు, ఎనిమిది తేదీల్లో కొండవీడు కోట ఉత్సవాలు నిర్వహించకపోతున్నాము. Heli ride, boating, rock climbing, sand art, laser show, flower show, crackers show, horse riding మరియు అనేక సాంస్కృతిక కార్యక్రమాలతో కొండవీడు ఫెస్ట్ రూపుదిద్దుకుంది. గాయకులు గీతా మాధురి, సమీరా భారద్వాజ్, ధనంజయ్ జబర్దస్త్ టీంలు మిమ్మల్ని అలరిస్తారు. పిల్లల కోసం ప్రత్యేకంగా అమ్యూజ్మెంట్ పార్క్ ఏర్పాటు చేశాం. విద్యార్థులు వివిధ రకాల పోటీలో పాల్గొని బహుమతులు పొందే అవకాశం కూడా ఉంది. అన్ని ప్రాంతాల తెలుగు వంటకాలతో ఫుడ్ స్టాల్స్ ఏర్పాటు చేశాం. ఈ అపురూప వేడుకకు మీ కుటుంబ సభ్యులు, స్నేహితులతో వచ్చి కొండవీడు వైభవాన్ని కల్లార చూసి ఆనందించాలని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాను.